అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా నిన్నటి రోజున నారా లోకేష్ కోటి సభ్యత్వాలతో ఘన నివాళులు అర్పించిన సందర్భాన్ని గుర్తు చేస్తూ కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఎస్వీఎస్ఎన్ వర్మ పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పాటు చేసి నందమూరి తారక రామారావుకు ఘన నివాళులు అర్పించిన నారా లోకేష్ను పలు విధాలుగా ప్రశంసించారు. ఈ సందర్భంలో రాష్ట్ర డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ను చేయాలి అని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులలో వినిపిస్తున్న అభిప్రాయంపై తమ ఉద్దేశం ఏంటో తెలపాలని పాత్రికేయులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ, ఒకానొక పరిస్థితులలో పార్టీ సంక్లిష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి యువగళం ద్వారా తెలుగుదేశం పార్టీని నలుదిశలా బలోపేతం చేసి నేటి రోజున పార్టీ అధికారంలోకి రావటానికి సభ్యత్వాల నమోదు ఒక మహాయజ్ఞంలా చేపట్టి కోటి సభ్యత్వాల రికార్డును నమోదు చేయించి తద్వారా ఎన్నో కుటుంబాలకు పార్టీ అండదండలు అందేలా ఎంతగానో కృషి చేసి పార్టీని నిలబెట్టిన నారా లోకేష్కు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వకూడదు అని, అందుకు తగిన అన్ని అర్హతలు తమ యువ నాయకుడు నారా లోకేష్కు ఉన్నాయి అని, ఈ విషయంపై పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్ణయం ఏదైనా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏకకంఠంతో గౌరవిస్తాయి అని, ఏ పార్టీలోనైనా ఏ స్థాయిలో ఉన్న అధినేత అయినా పార్టీ కార్యకర్తల మనోభావాలను గుర్తించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని, ఆ దిశగా ఆలోచిస్తే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభిష్టం నారా లోకేష్ను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా చూడాలి అనుకోవడంలో తప్పు లేదు అని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు ఎస్వీఎస్ఎన్ వర్మ.
ఇది తెలుగుదేశం పార్టీలో జరిగే చర్చ. మీరు ప్రశ్న అడిగిన దానికి ప్రశ్న చెప్తున్నా సమాధానం చర్చ ఇది. ఆ చర్చ గౌరవించవలసిన బాధ్యత రథసారథి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో ఆయన గౌరవించాలి. ఎప్పుడు కూడా కార్యకర్తల మనోభావాలను గౌరవించిన పార్టీయే బలంగా పరిపుష్టంగా ఉంటుంది. ఇప్పుడు భవిష్యత్ తరం, రాబోయే తరంలో ఈ పార్టీకి దశ దిశ నడిపించే నాయకత్వం ఉన్న నాయకుడు ఎవడంటే నారా లోకేష్. అంచేత కార్యకర్తల అభీష్టం ఏదైతే ఉందో, మనోభావం ఏదైతే ఉందో, కోరిక ఏదైతే ఉందో, కార్యకర్తల కసి ఏదైతే ఉందో అది ఉప ఉప ముఖ్యమంత్రి చేయమని ఒక ఆలోచన కార్యకర్తలు బయటపెట్టారు. దాని మీద నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. అంచేత ఏంటంటే ఆయనకున్న క్వాలిఫికేషన్స్, ఆయన పడిన కష్టం నేను మీకు విశదీకరించి చెప్పాను.
ఈ కష్టం నేను అనుకోవడం, ఈ భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీలో కూడా జీరోకి వెళ్ళిపోయిన తెలుగుదేశం పార్టీని ఒక యువగళం పాదయాత్రతో పైకి లేపిన యువ నాయకత్వం ఏ పార్టీకి కూడా లేదు. అది తెలుగుదేశం పార్టీకి ఉంది. అదే కోటి మంది కార్యకర్తలే కాకుండా కోట్ల మంది ప్రజల యొక్క మనోభావం కూడా ఈవేళ అతన్ని ఉచిత స్థానంలో ఉంచమని వాళ్ళు కోరుకుంటున్నారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.